హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో బియ్యపిండితోటి చాలా సింపుల్గా ఇంట్లో చెకోడీలు ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను.
అసలు ఆయిల్ పీల్చకుండా స్వీట్ షాప్లో లాగే భలే క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓసారి ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ చెకోడీలు చేసుకోవటానికి ఫస్ట్ స్టవ్ పైన కొంచెం అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ను వేసుకోవాలి.
కప్పు కానీ గ్లాస్ కానీ కొలత అనేది ఒకే దాంతో తీసుకోండి అన్నీ కూడా, అప్పుడే మనకి చెకోడీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను నా దగ్గర కప్పు ఉంది కాబట్టి కప్పుతోటి ఒక కప్పు వాటర్ అనేది తీసుకున్నాను. ఈ వాటర్లోకి ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవటం వల్ల చెకోడీలకి మంచి కలర్ అనేది వస్తాయి. అలాగే ఒక అర స్పూను కారం వేసుకోవాలి. కారం అనేది ఎక్కువ పట్టదండి, ఒక అర స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. అలాగే ఒక అర స్పూను వాము వేసుకోవాలి. ఈ చెకోడీలకి వాము ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే టేస్టీ సరిపోను సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. చెకోడీలు బాగా క్రిస్పీగా బోలుగా రావడానికి ఇక్కడ నేను వెన్నపూస వేసాను. మీరు కావాలంటే వెన్న బదులు బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. కానీ వెన్నపూస వేసుకుంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. మీకు మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. వెన్న బదులు బటరు లేదా ఆయిల్
వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా గరిటెతోటి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆ వేడికే ఆ వెన్న అనేది కూడా కరిగిద్ది అనమాట. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని మనం వేసిన వాటర్ అంతా కూడా బాగా తెరలనివ్వాలి. ఈ వాటర్ బాగా తెరులుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకుంటామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు బియ్య పిండిని తీసుకోవాలి. ఈ ముప్పావు కప్పు బియ్య పిండిలోకి పైన మిగిలింది కదా ఒక పావు కప్పు, ఆ పావు కప్పు మైదా పిండిని వేసుకోవాలన్నమాట. అప్పుడు ముప్పావు కప్పు బియ్య పిండి పావు కప్పు మైదా కలిపి ఒక కప్పు అయింది కదా. ఈ పిండినంతా కూడా ఈ మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ పిండినంతా కూడా యాడ్ చేసుకొని వాటర్లో ఈ పిండి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా పిండి ఉండలనేది లేకుండా గరిటెతోటి ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకున్నామంటే పిండి అంతా కూడా చక్కగా ఈ విధంగా కలిసిపోయిద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే మూత పెట్టేసి ఈ పిండిని కాస్త చల్లారనివ్వాలి. మరి పూర్తిగా చల్లారనివ్వకుండా మనం చేత్తో తాకగలిగినంత వేడున్నప్పుడు ఈ పిండినంతా కూడా వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండినంతా కూడా ఒక ప్లేట్లోకి ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తోటి పిండినంతా కూడా ఎక్కడ పొడి పిండి లేకుండా ఉండలనేది లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఒక ఐదారు నిమిషాలైనా సరే ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏం అవసరపడవు. మనం తీసుకున్న ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. మనం ఎంత బాగా పిండిని కలుపుకుంటామో మనకి చెకోడీలు అనేది పగులు లేకుండా అంత బాగా వస్తాయి.
పిండినంతా కూడా ఇలా సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి చిన్న సైజు పిండి ముద్దను తీసుకొని ఈ మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండటం కోసం ఒక గిన్నెని బోర్లించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని చాపింగ్ బోర్డు పైన అయినా లేదా చపాతీ చేసే పీట మీద అయినా సరే పెట్టుకొని అరచేతితోటి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పొడుగ్గా రుద్దుకోవాలి.
మరీ లావుగా కాకుండా కాస్త సన్నగా రుద్దుకున్నామంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు చెకోడీలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా పొడుగ్గా రుద్దిన తర్వాత ఏలుగు చుట్టి విడిపోకుండా ఉండటం కోసం రెండు కొనలను కూడా కాస్త చేతితోటి గట్టిగా ప్రెస్ చేసామంటే చెకోడీలు అనేది రెడీ అవుతాయి. ఇలాగే మనం ఎన్ని చెకోడీలు కావాలో అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా చేయటం కొద్దిగా టైం పట్టిద్ది అనుకుంటే మీ దగ్గర చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, ఈ చక్రాల గిద్దలకి కొంచెం హోల్స్ పెద్దగా ఉన్న ఇలా మూడు హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి పిండిని పెట్టేసి ఒక ప్లేట్లోకి పొడుగ్గా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న వాటిని ఒక్కొక్కటి తీసుకొని ఏలుకు చుట్టేసి ఈ కొనలు అనేది విడిపోకుండా చేతితోటి కాస్త గట్టిగా ప్రెస్ చేసామంటే ఇలా చకోడీలు అనేది రెడీ అవుతాయి. ఇలా చేసుకోవటం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఎలా ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో ఈ చకోడీలన్నీ కూడా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ పోసుకొని బాండీలోకి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ చకోడీలు ఒక్కొక్కటి కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకుండా మనం తీసుకున్న ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు గరిటె పెట్టకుండా కదిలించకుండా ఫ్రై అవనివ్వాలి. వెంటనే కదిలించామంటే చకోడీలు విడిపోయే ఛాన్స్ ఉండిద్దండి. అందుకని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చకోడీలు ఫ్రై అయింది లేనిది తెలియాలంటే నురగ రావటం ఎప్పుడైతే తగ్గిపోయిద్దో అప్పుడు ఈ చకోడీలు అనేది ఫ్రై అయిపోయినట్టే వీటిని తీసేసుకోవాలి. మరి ఎర్రగా కలర్ అయితే రావు కాబట్టి కొద్దిగా అర్థం అవ్వదు ఫ్రై అయింది లేనిది. ఆ నురగ రావటం ఎప్పుడైతే తగ్గిపోయిద్దో అప్పుడు చకోడీలు అనేది లోన వరకు కూడా చక్కగా ఫ్రై అయిపోయినట్టే తీసేసుకోవాలి.